అందరికీ నమస్కారం అండి ముందుగా ఇక్కడికి మాతో ఈవెంట్ని సక్సెస్ని సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చిన మీడియా వారికి ఈ ఈవెంట్ని కానీ ఈ స్పీచ్ని కానీ టీవీల్లో ఫోన్లు చూస్తున్న ఆడియన్స్కి మమ్మల్ని సపోర్ట్ చేయడానికి అండ్ మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి ఇక్కడికి వచ్చిన రవి గారికి రాధామోహన్ గారికి మారుతి గారికి సంపత్ నంది గారికి శ్రీవాస్ గారికి శ్రీరామాయిత గారికి అందరికీ అందరికీ చాలా థ్యాంక్స్ అండి అంటే మా మా సక్సెస్ని వాళ్ళ సక్సెస్ అని అనుకున్నారు కాబట్టే అంత ప్యూర్ హార్ట్తో వచ్చి సెలబ్రేట్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చారు అందరికీ చాలాసార్లు థ్యాంక్స్ చెప్పేశాను టీంలో ఉన్న వాళ్ళందరికీ చెప్పేశాను కానీ ఈ ఈవెంట్ మా మా గురించి కాదండి మేము ఆల్రెడీ ముందు ఉన్నాము చాలా ఈవెంట్లు చేశాము సినిమా సక్సెస్ అయ్యింది విఆర్ విఆర్ ఆల్ వెరీ థ్యాంక్ఫుల్ అది అందరికీ తెలిసిన విషయమే ఇది మాకోసం కాదు ఇది కేవలం మా ఉండి మమ్మల్ని నడిపించి ఈ సినిమా తీయడానికి పాసిబుల్ అయిన టెక్నీషియన్స్ అందరి కోసం ఈ ఈవెంట్ కేవలం వాళ్ళతో ఫోటో దిగి ఇది వాళ్ళకి గుర్తుగా ఉండాలనే ఇవాళ ఈ ఈవెంట్ పెట్టుకున్నాము అండ్ దానికి ఆ ఈవెంట్ పెట్టడానికి ముందడుగేసిన విశ్వా గారికి మామూలుగా సినిమా రిలీజ్ నాకు తెలిసి ఫార్టీ ఫైవ్ డేస్ పైన ఉంది ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ డేస్ అయిపోయినట్టు ఉంది సర్ప్రైజింగ్ ఓటీటీలో వచ్చేంతవరకు మా రన్ నడిచింది థియేటర్లో లాస్ట్ డేకి కూడా రన్ నడుస్తూనే ఉండింది అలాంటిది ఓటీటీలో వచ్చాక కూడా ఈవెంట్ని పెట్టి నా మా నా కోసం నా కోసం అంటే విశ్వా గారి ఉద్దేశంలో ఆయన కోసం పనిచేసిన వాళ్ళందరినీ సత్కరిద్దాం అనుకోవటం చాలా చాలా గొప్ప విషయం థ్యాంక్ యూ విశ్వా గారు థ్యాంక్ యూ కార్తిక్ సార్ ఫర్ మేకింగ్ దిస్ ఫిల్మ్ ఫర్ గివింగ్ మీ దిస్ బ్రహ్మాండ్ బ్లాక్ బస్టర్ థ్యాంక్ యూ టు ద హోల్ టీమ్ థ్యాంక్ యూ పిలిచామని అనుకుంటున్నాను అందరికి పేరు షీల్డ్ ఇచ్చామనే అనుకుంటున్నాను ఎవరైనా మిస్ అయ్యి ఉంటే క్షమించండి అన్నిటికీ మించి మన ఆడియన్స్ కి మీరందరూ కలిసి ఒక మంచి సినిమా వస్తే మీకు నచ్చితే సపోర్ట్ చేసి ఎక్కడి వరకు తీసుకెళ్తారు అనేది ఒకసారి కాదు మల్టిపుల్ టైమ్స్ చూపించారు నా కెరీర్ నాకే చూపించారు ఎవరితనో ఎక్కడి నుంచి వచ్చాడు ఏంటి అవేవి ఆలోచించకుండా మీరు ప్రోత్సహించిన విధానం ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకుంటాను ఐ ఫర్ ఎవర్ బి థ్యాంక్ఫుల్ ఫర్ ఆల్ యువర్ లవ్ అండ్ చాలా డిస్టర్బ్ చేస్తావు మర్చిపో ఓకే ఎనీవే అందరు ఆడియన్స్కి థ్యాంక్ యూ నేను లాస్ట్ టైం కూడా చెప్పాను మీ అందరూ వల్లే నేను ఇక్కడ ఉన్నాను మీ అందరికీ పాద వందనాలు థ్యాంక్ యూ ఎవ్రీబడి తేజ సజ్జ గారు కీప్ రాకింగ్ కీప్ మేకింగ్ బ్లాక్ బాస్టర్ ఫిల్మ్స్ థ్యాంక్ యూ సో మచ్ సజ్జ గారు అండ్ టిజి విశ్వప్రసాద్ గారు